దేశంలోనే రెండవ అత్యున్నత పదవిని సమర్థవంతంగా నిర్వహించిన వెంకయ్య నాయుడిని దేశంలోని రెండవ అత్యున్నత పురస్కారం వరించింది. 2024 గాను కేంద్రం ప్రకటించిన Padma vibhushan అవార్డుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన మెగాస్టార్ చిరంజీవితో పాటు వెంకయ్య నాయుడుకు ఈ అవార్డు వచ్చింది. venkaiah naidu ప్రయాణం నిజంగా అనితర సాధ్యమైనది. ఓ సామాన్య కార్యకర్తగా ప్రయాణం మొదలుపెట్టి ఉపరాష్ట్రపతి వరకు ఎదిగారు. బీజేపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. తెలుగు భాషతో పాటు అనేక భాషలపై పట్టుతో మంచి వక్తగా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. 5 దశాబ్దాలకు పైగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఒక్క మచ్చలేని రాజకీయ నాయకుడు ఇతడు. venkaiah naidu ఢిల్లీ స్థాయిలో చాలా కాలం పనిచేసినప్పటికీ పార్టీలతో సంబంధం లేకుండా తెలుగు జాతి కోసమే కృషి చేశారు. అలాంటి వ్యక్తికి padma vibhushan award దక్కిందంటే ఇది మొత్తంగా తెలుగు ప్రజలకే గర్వకారణం.